మమ్మీ ఎక్కలేకపోతున్నావు మమ్మీ. షబ్బా.
పెడిగ్రీ నేను కవర్ ఇస్తాలే, నువ్వు వెళ్ళు.
నేను ఎమ్మంది.
ఏ ఆగబుట్టి, క్యాన్ తీసేసుకో నువ్వు. అటు వరుస పెట్టేసి అయ్యల్లి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి. ఏ కొడుకు, అరే ఆగు, అరే ఏ వెళ్ళండి, వెళ్ళి అటు వెళ్ళు, వెళ్ళండి అటు వెళ్ళండి. వాడితే పిలుస్తాను వీళ్ళందరినీ. విజిలే దాబుడ్డమ్మా నాన్న, వీళ్ళిద్దరికి ఇక్కడ పెట్టినానా చిన్నపిల్లలకి. నానా నా దగ్గర పెట్టేసి వెళ్ళు వీళ్ళిద్దరికి. అమ్మ అమ్మ ఉండు. ఇదిగో పాపం నాన్న, వీళ్ళ ముగ్గురు అన్నానా, వీళ్ళ నా పక్కనే పెట్టేసి, వీళ్ళకి ఇక్కడ పెట్టేసి వాళ్ళు తింటారు. ఏ ఇటారా నువ్వు ఇట్రా. ఇక అందరిని గద్దించే ముందు తల్లి పిల్లలు ముగ్గురు తింటారు. ఏ ఏ ఏ ఏ పద ఇట్రా. పెడిగ్రేసి పిల్లల్ని తినేవట్లా. అరే మీరు వెళ్ళండి కాబట్టి తిను నాన్న. వాళ్ళకి వచ్చేసి తర్వాత పాలు పోయలే నాన్నగా, వీళ్ళు నా మాట విన్నర్లే కానీ సరేనా. ఈ ఇద్దరు పిల్లల్ని గుర్తుపెట్టుకో, బ్రౌన్ అమ్మోళ్ళని. చెప్పు నిజం చెప్పు. ఇది ఒక్కతే ఉంది ఇక్కడ, ఇంకోడు వాడు ఎక్కడికి వెళ్ళిండో మగోడు. ఇద్దరు ఉండాలి, ఎక్కడికో వెళ్ళారు.
నువ్వెందుకు బుడ్డి భయపడటం? దా ఇట్రా. ఇలా అన్నా మమ్మీ అంతే భయపడి పరిగెత్తుతుంది.
వెళ్ళి తినిపో. సరే వెళ్ళి తింటారు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్.
అదే అంకుల్, నేను వాడికి పెట్టేసాను అంకుల్ ఆ చౌటు దానికను ఆడా. ఆ, ఆ, వాళ్ళకి పెట్టేశాను అన్నం. అవునవునవును. అది అటు చూస్తుంది, ఇది ఇటు చూస్తుంది, వీడు చూస్తున్నావు. మమ్మీ ఎక్కలేకపోతున్నావు మమ్మీ. షబ్బా. ఇక్కడ పిల్లలకి అంకులు పెడతారు.
రావే పొట్టు బండ, నేను పొట్టుదాన్ని, నేనే ఎక్కుతా అంటది అది.
అది కదా. ఆ, ఇది చూడు, ఇది చూడు ఎలా చూస్తుంది అసలు.
అబ్బా వస్తున్నారు కదమ్మా.
నువ్వు అటు ఎక్కి దిగావు మమ్మీ.
నువ్వు అంటున్నావే
మమ్మీ దాంతో ఆట ఆపి నువ్వు పెట్టు మమ్మీ. పొట్టిది భలే ఉంది మమ్మీ. అసలు వీళ్ళు చూడు, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టాలి, వాళ్ళు నీ దగ్గరికి అయితే రారు.
వాళ్ళు రావట్లే, లెక్క కూడా చేయట్లేదు నన్ను అసలు.
ఉమ్.
వీళ్ళిద్దరు తినర్లే కానీ. సరే. వీళ్ళిద్దరు తినర్లే కానీ. సరే. ఇట్లా లేదు, పద నడు, దా. అమ్మేది మళ్ళీ మీ అమ్మని ఎత్తుకోవాలి ఇప్పుడు నేను. ఎత్తురాక చూసాను.
ఆ.
వాళ్ళ అమ్మ కాడికి వెళ్దాం రా లేకపోతే. దా.
నీకోసం వెయిటింగ్ ఇల్లంతా.
ఇది తినాలి బుద్ధిగా. ఇది ఎందుకు ఇటు ఉంటుంది? బాగానే కలిసిపోయి ఉంటాగా నువ్వు. వాడు కూడా ఉన్నాడుగా నాన్న, తినాలోడు. ఇది అక్కడ ఒకటి లావుది ఉంటుంది ముగ్గురు.
అవును.
మగోడు ఉన్నాడు కానీ మగోడు లేడు లేడు అనుకున్నా నేను.
దా నువ్వు బండెక్కు, నువ్వు బండెక్కు, నువ్వు బండెక్కు. వస్తున్నారు వీళ్ళు.
కానీ తిన్నాను కానీ.
వాళ్ళు వెనకాల ఏడ ఉన్నారులే.
సరే సరే. ఇంకా దా.
ఆట ఆడకే ఇక్కడ తిను. మళ్ళీ వచ్చి పెడుతున్నావు దీన్ని, మళ్ళీ వచ్చి పెడుతున్నావు.
అది ఇందాక సరిగ్గా ఇలా అమ్మ కనపడలేదు. లేకపోతే వామ్మ ఏమైంది నీకు? మీ అమ్మ నేను అలిగలేదా? ఏరా వాళ్ళే పంపించారా?
ఆ, వాళ్ళనే పంపించేసేసి పొద్దున్నే మీ దగ్గర ఉన్న డబ్బుల్లో 100 రూపాయలు ఇచ్చిండి అని చెప్పా.
ఆహా. ఆ, ఆ.
అది
సరే అటు పద.
వీడు వచ్చాడు చూడు.
నువ్వెంత?
అలవాటు అయిపోయింది వాడికి. కూర్చోనా?
కూర్చో. సర్లే తిను పోయి, ఎందుకు మళ్ళీ?
వెళ్ళు. ముందు బుడ్డి నీకు అక్కడ పెడతా. దా బుడ్డి.
ఉమ్, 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 ఉమ్.
దా, నువ్వు అక్కడ. నువ్వు ఎక్కడికన్నా నీకు అక్కడ ఇంకోటి రావాలి.
అది వస్తుంది వస్తుంది చూడు.
అరే
దా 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 ఇట్రా. ఏంది మమ్మీ ఇది ఆడ అయిపోయింది.
రా బుడ్డి.
ఇది వస్తుంది చూడు.
దమ్మా. సర్లేరా, స్టైల్గా వస్తుందా?
అబ్బో వచ్చి చమ్మో చిన్న కొత్త రా అమ్మా, వచ్చి తినమ్మా.
పెళ్ళి నడక నడక. దా. ఇంకా
అరే తోక లేదు నీకు, తోక పెరుగుతుందని నీకు ఎప్పటి నుంచో చెప్తున్నా నేను.
కొంచెం తక్కువ వాసన ఎక్కువ తిను. వచ్చివా? వస్తున్నారా?
ఉమ్,
వస్తున్నారా? ఏందిరా ఇంకొకసారి ఇది నిద్రపోతున్నారు. బాగా లేట్ అయిపోయిందిరా.
పైకి వెళ్దాం లేకపోతే
పాను.
పైన ఉంటుందేమో. పైన పైన.
కొడుకు నల్లదాని ఫస్ట్ కొడుకు గ్రౌండ్లో వాడు.
ఆ,
దా దమ్మా, దా తిను దమ్మా.
ఇక్కడ పిల్లలు ఇటు వెళ్ళిపోయారేమో మమ్మీ.
సత్యం వీడియో చేస్తుంది కొంచెం. ఏమి ఇక్కడ పిల్లలు కూడా లేరు మరి.
ఏడు రెండు పిల్లలు ఏమారు తెలియట్లా, ఆడ మూడు పిల్లలు ఏమారో తెలియట్లా.
పోయినసారి లేరు, ఇప్పుడు లేరు. వాళ్ళు పోయినసారి అని ఉన్నారు, ఇప్పుడు లేరు.
ఆ అవును.
వీళ్ళు అసలు లేరు. పోయినసారి లేరు, మొన్న వాళ్ళ 3 రోజుల నుంచి రాలేరు వాళ్ళు. తల్లి కూతుర్లు. మరి నా కూతురుతో నేను ఆడుకున్నాను పాపం
అసలు భలే కొరుకుతుంది ఇది.
తల్లిని ఆట ఆడిస్తుంది పిల్ల.
ఉమ్.
తోక చూడు ఎలా ఊపుతుంది, అటు రౌండ్ ఇటు రౌండ్ వస్తుంది, 2 రౌండ్ తెగ ఊపుతుంది తోకను. తోక తల్లి మీద పెద్దది. ఇది
అదిగో తల్లి ఉంది, తల్లి ఉంది మమ్మీ. అది ఆటోలో పడుకొని రావట్లా. వీళ్ళు మనం వెళ్తే కానీ తినరు, మనం వెళ్ళాక కూడా నిదానంగా కూర్చొని తింటారు.
ప్రతిసారి ఇంతే, ముద్దులు ఆడాలి, చేయాలి. గంటలో పెట్టుకుంటే
చేయి చూ.
నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు?
ఇది ఆడ తినకుండా వచ్చింది ఇది.
ముద్దు చెడపెట్టింది,
అదేగా
అది ఎటు వెళ్ళిపోయింది. ఇది ఇంట్లోనే అనిపించింది. జనాలు అయితే వెళ్తారు, కానీ లారీలు అయితే రావు.
వీళ్ళు ఒక బ్యాచ్. నొక్కనే కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, పైన వాళ్ళు వచ్చేస్తారు. లేకపోతే వీళ్ళు అక్కడికి వస్తారు మళ్ళీ. వీళ్ళు వచ్చేసి ఇంకో బ్యాచ్.